రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలం దేశాయిపల్లి గ్రామం, ఇటు కొదురుపాక నుంచి ఇటు బోయిన్పల్లి పోయే రహదారి దేశాయిపల్లి జగ్గరావుపల్లి మధ్యలో ఉన్న బ్రిడ్జి దగ్గర ఉన్న రోడ్డు పరిస్థితి చూడండి. మరి ఈ రోడ్డుకు శాశ్వత ప్రతిపాదికన అనేది చూపించకపోవడం వల్ల ఇక్కడ ఉన్న రైతాంగం కానీ, ప్రయాణికులు కానీ, ద్విచక్ర వాహనదారులు కానీ, అలాగే భారీ వాహనాలు కానీ గత కొన్ని సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్న పరిస్థితి చూస్తున్నాం. మరి ఇలా ఈ చొప్పదండి నియోజకవర్గం లోపల బోయే శోభక్క, గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో పనిచేసినటువంటి చొప్పదండి ఎమ్మెల్యే ప్రాతినిధ్యం వహించిన శోభక్క మారింది. శోభక్క తర్వాత గౌరవనీయులు సుంకె రవిశంకర్ గారు మారారు. తర్వాత తెలంగాణ రాష్ట్రం లోపల కాంగ్రెస్ ప్రభుత్వం లోపల గౌరవనీయులు మేడిపల్లి సత్యం గారు వచ్చారు. అంటే దాదాపు 12 సంవత్సరాల నుంచి విలువైన కాలాన్ని, విలువైన సమయాన్ని ఇలా ప్రభుత్వాలు నీరు కార్చాయంటే మరి ఇలా రోడ్ల పరిస్థితి చూడండి. మరి ఇలా ఇంత టెక్నాలజీ వ్యవస్థ లోపల కూడా, మరి ఇంత టెక్నాలజీ పెరుగుతున్నా కూడా, మరి మామూలుగా కొన్ని మీటర్ల వరకే ఉన్న రోడ్డును దీనికి శాశ్వత ప్రతిపాదన చూచకుండా తూతు మంత్రంగా వానాకాలం వచ్చిందంటే ప్రజల ఇబ్బందులను దృష్టి పెట్టుకునో లేకపోతే అపోజిషన్ పార్టీల విమర్శలను తట్టుకోలేక తూతు మంత్రంగా మొరం పోసి నిమ్మకు నీరెత్తడు తూతు మంత్రంగా మీద మీద ఇచ్చేసి మెరుగులు దిద్దుతుండే తప్ప కానీ మరి ఈ మట్టి రోడ్ ఏదైతే ఉందో ఆ డాంబర్ రోడ్ నుంచి మొదలెడితే బ్రిడ్జి దానిక బరాబర్ సిమెంట్ రోడ్డు నాణ్యతగా పోస్తే మాత్రం ఎలాంటి ఇబ్బంది ఉండని పరిస్థితి. మరి ఇలా ప్రభుత్వాల దగ్గర డబ్బు లేదంటే డబ్బు ఉన్నది, మెటీరియల్ లేదంటే మెటీరియల్ ఉన్నది, కంకర్ లేదంటే కంకర్ లేదన్నట్టు అన్ని రకాల యంత్రాంగం మిషన్ ఉన్నప్పటికీ కూడా ఇలా మీద మీద మొరం పోసి ఇలా ఇక్కడ ఈ రహదారి వెంబడ నిత్యం వందలాది మంది వందలాది బండ్లు నిత్యం ప్రయాణిస్తుంటే రాత్రి సమయంలో కొత్త వారి ఈ ప్రాంతం నుంచి వస్తే మాత్రం ప్రాణాలు అరిచేతిలో పెట్టుకోని పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ బ్రిడ్జి కూడా కాలువ ఉంది కాబట్టి ప్రమాదకరంగా ఉంచి ఉన్నది కాబట్టి మరి మట్టి రోడ్డు చూస్తుంటే మరి ఇప్పుడైనా ప్రభుత్వాలు మేలుకొని గౌరవనీయులు ఎమ్మెల్యే చొప్పదండి మేడిపల్లి సత్యం గారు మీరు దీని మీద పూర్తి శ్రద్ధ పెట్టాలి. ఎందుకంటే తూతు మంత్రంగా మొరం పోతే కరెక్ట్ కాదు. దీనికి సిమెంట్ రోడా డాంబర్ రోడ్డుగా లేవు, ఆ రోడ్డు నుంచి బ్రిడ్జి దాకా లెవెల్ చేయిస్తేనే ప్రయాణికులకు ఇబ్బంది కాకుండా ఉంటది. కాబట్టి దయచేసి మీరు ప్రభుత్వం కూడా పాలకులారా అధికార యంత్రాంగం గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారు కూడా దీని మీద దృష్టి పెట్టాలి. ఎందుకంటే ఇలా టెక్నాలజీ అందిపుచ్చుకొని ఉరుకుతున్న సమయంలో ఈ రోడ్డు విషయంలో మరి ఇది దీనికి క్లారిటీ లేదు, మరి దీని మీద ఒక స్పష్టత లేదు. ఎక్కడో ఇంత మొరం 4 ట్రిప్పులు 10 ట్రిప్పుల మొరం తీసుకొచ్చిపోతుంది తప్ప కానీ మళ్ళీ వానాకాలం వచ్చిందంటే యథాస్థితికే ఉంటుంది. కాబట్టి మరి దయచేసి ఒకసారి అర్థం చేసుకోవాలి. దీనికి శాశ్వత ప్రతిపాదన చూపించి ప్రయాణికులకు కానీ వ్యవసాయదారులకు కానీ ద్విచక్ర వాహనదారులకు కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పి మళ్ళీ సిపిఎం పార్టీ పక్షాన, రైతాంగం పక్షాన, ప్రజల పక్షాన, ప్రయాణికుల పక్షాన, పాలక వర్గానికి అలాగే జిల్లా కలెక్టర్ అధికార యంత్రాంగానికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం దేశపల్లి ప్లస్ కుదురుపాక బోయినపల్లి మధ్యలో రహదారి మధ్య ఈ దేశపల్లె గ్రామ సమీపంలో ఉన్న కెనాల్ బ్రిడ్జి ఏదైతే ఉందో ఆ రోడ్డు ధ్వంసం అయిపోయింది. ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు బొడిగె శోభక్క గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఈ రోడ్డు కూడా అప్పుడు డబుల్ రోడ్ చేసినప్పుడు కూడా ఈ బ్రిడ్జి ఇంతవరకే చేశారు. అటు ఆ పక్క ఈ పక్క అంతవరకే ఆఫ్ చేసి మిగతా రోడ్డు చేశారు తప్ప ఈ బ్రిడ్జిని పునర్నిర్మాణం చేయలేదు. అలాగే మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం అని పేరు పెట్టి సుంకి రవిశంకర్ గారు ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు కూడా దీన్ని కూడా పట్టించుకొని ప్రాపర్. అప్పుడు కూడా మేము పేపర్ స్టేట్మెంట్ ఇచ్చాము. అప్పుడు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చాము. ఎమ్మెల్యే గారు చొరవ తీసుకుంటా అని చెప్పి వాగ్దానం చేశారు. అప్పుడు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు స్థానికంగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం గారు ఇప్పుడు ఎమ్మెల్యేగా గెలిచారు. ఆయన కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ రోడ్డును పట్టించుకొని ఈ రైతులకు కానీ స్థానిక ప్రజలకు కానీ మేలుకరంగా ఉంటుంది. చాలా వరకు యాక్సిడెంట్లు కూడా అయ్యాయి ఈ రోడ్లో.
ఇప్పుడు వర్షాకాలం వస్తే కూడా బండి వెళ్ళలేని పరిస్థితి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే క్వారీ బండలు రాళ్ళు కూడా వెళ్తాయి. దానివల్ల కూడా ఈ రోడ్డు కూడా చాలా ధ్వంసం అయిపోయింది. దాన్ని కూడా చొరవ తీసుకొని ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని ప్రత్యేకించి దీని గురించి కేటాయించి ఇది బోయినపల్లి మండలంలో ఈ రోడ్డును ప్రత్యేకించి చొరవ తీసుకోవాల్సిందిగా ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.